Welcome to GBN news. గిద్దలూరులో కాకా పుట్టిస్తున్న రాజకీయాలు. నిన్నటిదాకా ఒక లెక్క ఇప్పుడు ఒక లెక్క TDP టికెట్ కన్ఫర్మ్ అయ్యింది ఇక ఆట మొదలు అంటున్న టీడీపీ నేతలు. తెదేపా 2వ జాబితాలో గిద్దలూరులో TDP తరపున ఉమ్మడి అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డికి అవకాశం లభించడంతో రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. 2వ జాబితా ప్రకటనతో గిద్దలూరు టీడీపీ నేతల్లో ఆనందం వెల్లివిరిసింది. వీడిన టికెట్ అభ్యర్థిత్వ ఉత్కంఠకు నేడు తెరపడటంతో తెలుగు తమ్ముళ్లు టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. అయితే జనసేన పార్టీ కార్యకర్తలు కొందరు నేతలు మాత్రం కొందరు ఈ నిర్ణయంపై విముఖత వ్యక్తం చేస్తున్నారు. గిద్దలూరులో జనసేన పార్టీ తరపున పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్న పలువురు ఆశావాహులపై నీరుగార్చిన చంద్రబాబు అంటూ హర్షాతిరేకాలు వెల్లువెత్తాయి. గిద్దలూరులో ఇప్పటికే తనదైన శైలిలో మార్క్ రాజకీయం చేసిన అశోక్ రెడ్డికి ప్రజల్లో మద్దతు ఉందని ఇప్పటికే పలు సేవా కార్యక్రమాలు చేపట్టిన ముత్తుముల అశోక్ రెడ్డిపై లోకల్ ఫీలింగ్ సైతం ఉందని టీడీపీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. 2024లో TDP ఖచ్చితంగా విజయం సాధిస్తోందని అశోక్ రెడ్డి వర్గం వెల్లడించారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందే గిద్దలూరు రాజకీయాలు వేడెక్కుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.